అందరికీ నమస్కారం. రేపటి నుంచి కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి వస్తాడు. దాంతో మీరు నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. మీరు వింటుంది నిజమే. కుంభరాశి వారి జీవితం రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఎందుకంటే మీ లైఫ్లోకి మీ యొక్క తలరాత మార్చే వ్యక్తి వస్తాడు కాబట్టి ఆ వ్యక్తి యొక్క రాక కారణంగా మీరు రాబోయే రోజుల్లో నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. ఇది వాస్తవం. మరి రేపటి నుంచి కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, ఇక మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణమవుతారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే కుంభరాశి గల జాతకులు వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కుంభరాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే మీకున్నటువంటి డౌట్స్ని మేము స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా కుంభరాశి వారు కామెంట్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మీలో ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం కుంభరాశి వారు ఎలాంటి వారు, ఎటువంటి లక్షణాలు, గుణగణాలను కలిగి ఉంటారు అనేది తెలుసుకుని ఆ తర్వాత వీరి యొక్క అదృష్ట ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారిలో పుట్టిన చాలా మంది వ్యక్తులు ఉన్నది ఉన్నట్లుగా ముఖం పైన మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. లోపల ఏది దాచుకోరు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు. ఎవరిని కూడా ఎగతాళి చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. అలాగే వీరు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే దీనివల్ల ఈ రాశి వారిని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. కుంభరాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి అంటే మెమరీ పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి గ్రాస్పింగ్ పవర్ ఎక్కువగా ఉండటం వల్ల వీరు ప్రతిదీ బాగా గుర్తుపెట్టుకుంటారు. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా ఇష్టంగా చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్స్ పెట్టి మరీ చేస్తారు. ఎటువంటి ఆశ లేకుండా పనులను చాలా చక్కగా పూర్తి చేస్తారు ఈ యొక్క కుంభరాశి గల వ్యక్తులు. వీరు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్య సాధన చేయడం స్టార్ట్ చేస్తారు. తమ ఆలోచనల్ని ఇతరులు ఎవ్వరికీ తెలియనివ్వరు. కుంభరాశి వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో వెంటనే డిసిషన్స్ తీసుకోలేక ఇబ్బందులు పడుతుంటారు. ఏ నిర్ణయం తెలుసుకోవాలో తెలియక ఎక్కువగా ఆలోచనలు చేస్తూ ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కుంభరాశి వారు కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకుంటూ ఉంటారు. కాబట్టి కాస్త ఆచితూచి నిర్ణయాలను తీసుకోండి కుంభరాశి వారు.
ఇక ఈ యొక్క రాశి గల వ్యక్తులు విజయాల దిశగా నిరంతరం ప్రయత్నాలు చేస్తుంటారు. ఎక్కువగా సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో చాలా చక్కగా రాణిస్తారు కుంభరాశి గల వ్యక్తులు. ఇకపోతే ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో మంచి అనుభవం, నేర్పు కలిగి ఉంటారు కుంభరాశి వారు. అలాగే కుటుంబ విషయాల్లో ఒడిదుడుకులకు లోనైనా తక్కువ టైంలోనే అన్ని సర్దుకుంటాయి. ఈ రాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు సొమ్ము సర్దుబాటు చేసి వారి సక్సెస్కి సహాయం చేస్తారు. సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల అన్యాయానికి గురవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి మీరు తీవ్రంగా నష్టపోతారు కొన్ని కొన్ని సందర్భాల్లో, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇదంతా కూడా మీకు ఇవాల్టి వరకు మాత్రమే పరిమితం. ఎందుకంటే రేపటి నుంచి మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి. అవును, మీరు వింటుంది నిజమే. ఇది మీకు జరగబోతుంది అక్షర సత్యం. రేపటి నుంచి కుంభరాశి వారి జీవితంలోకి మీ తలరాతను మార్చే వ్యక్తి రాబోతున్నాడు. దాంతో మీరు త్వరలోనే నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి రాక మీకు అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. అతని వల్ల టోటల్గా మీ లైఫ్ చేంజ్ అవుతుంది. అతను ఎవరో కాదు, మీ మంచి కోరే గొప్ప మనసున్న వ్యక్తి. ఆ యొక్క వ్యక్తి ఇచ్చే చక్కటి సలహాలు మీకు ఎంతో యూజ్ అవుతాయి. అన్ని విధాలుగా మీకు ఇన్కమ్ బాగా పెరుగుతుంది. డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారి జీవితంలో రేపటి నుంచి ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క జీవితం ఎంతో కొత్తగా మారబోతుంది. ఇదంతా జరగడానికి కారణం మీ లైఫ్లోకి రాబోయే వ్యక్తి వల్లే జరుగుతుంది. అయితే ఆ వ్యక్తి మీకు మీరు ఉద్యోగం చేసే ఆఫీసులో కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ రూపంలో కావచ్చు, మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు కావచ్చు, ఇలా ఎప్పుడైనా కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి రావడం అనేది గ్యారంటీ అని అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఈ విధంగా మీ యొక్క తలరాత మార్చే వ్యక్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెబుతున్నారు. మీరు నెంబర్ వన్గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఎంతో సపోర్ట్ చేస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలోనూ అతను మీకు అన్ని విధాలుగా తోడు నీడగా ఉంటారు. చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. మీరు చేస్తున్న బిజినెస్లో మీకు తెలియని ఎన్నో విషయాలను చెబుతూ సలహాలు, సూచనలు ఇస్తారు. జీవితం అంటే ఏంటో అతని మాటల వల్ల మీకు బాగా తెలిసొస్తుంది. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మెలగాలి, ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ యొక్క వ్యక్తి ఒక గురువులాగా ఎంతో నేర్పుతో, ఓర్పుతో చెబుతూ ఉంటాడు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ రోజువారీ జీవితం పైన ఎఫెక్ట్ చూపుతాయి. అందువల్ల చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైన ఎదుగుదల ఉంటుంది. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార రంగంలో మీరు ఊహించని దానికంటే డబుల్ ప్రాఫిట్స్ వస్తాయి. వ్యాపారంలో చక్కని వృద్ధిని చూస్తారు. మంచి పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ ఉంటుంది. కావాల్సిన స్కూళ్లలో, కావాల్సిన కాలేజీల్లో నెంబర్ వన్ ర్యాంకులు సాధిస్తారు. అలాగే ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు సాల్వ్ అవుతాయి. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలకు కూడా పరిష్కారం కాగల సూచనలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వరకలా ఫలిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులతో పాటు ఆనందం, శాంతి కూడా ఉంటాయి. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశం కనిపిస్తుంది.
అదేవిధంగా ఉద్యోగపరంగా చూసుకుంటే ఉన్నటువంటి సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం కనిపిస్తుంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి ఛాన్స్ ఉంది. ఇకపోతే శుభవార్తలు వినడం జరుగుతుంది. ఈ యొక్క సమయంలో కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ కొత్త వ్యక్తి పరిచయం మిమ్మల్ని మహర్జాతకులుగా మార్చుతుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఇకపోతే మీరు కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరిగి తీరుతాయి. మీకు ఎటువంటి లోటు ఉండదు. అలాగే వ్యవహారాలన్నీ పూర్తిగా అనుకూలిస్తే గనుక ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో కుంభరాశి వారికి అనుకూలించబోతున్నాయి. అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఆ సహాయ సహకారాల వల్ల వారితో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. ఈ టైంలో మీరు శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. మీకు రాబోయే అదృష్టయోగం వల్ల ప్రతి విషయంలో కూడా చక్కటి ప్రయోజనాలను పొందుతారు. సో ఇప్పటి వరకు చూస్తారు కదా, రేపటి నుంచి కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, మీకు ఇక అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణమవుతారు, ఇక నుంచి మీ లైఫ్ ఎలా ఉండబోతోంది, మీ జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఇలా కుంభరాశి జాతకులకు సంబంధించి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే కుంభరాశి గల జాతకుల వారు ఉంటే తప్పకుండా వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లేకపోతే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కుంభరాశి వారు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు ఉన్నటువంటి డౌట్స్ను కామెంట్ రూపంలో తెలియచేయడం ద్వారా స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే కుంభరాశి వారు మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కని వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.